కేవలం 99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన ఒంగోలులో అక్టోబర్ 3న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Guntur road, Ongole.
ఇవాళ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకునే ఒక స్పెషల్ రైస్ ఐటమ్ చూపిస్తున్నానండి. ముప్పావు కప్పు కారం వేస్తున్నానండి. సాల్ట్ కారం వేసి చక్కగా రైస్ అంతా కూడా మనకి ఇలా కలిపేసుకున్నాము. వేసినటువంటి పోపు సామానం అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కడాయిలోకి రైస్ అంతా చక్కగా వేసేసుకుని ఒకసారి మనం ఆల్రెడీ కారం పచ్చికారం వేసాం కదండి, సో ఆ కారం వాసన పచ్చి వాసన అంతా పోయే వరకు చక్కగా ఇలా వేయించేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించేసాను. అంతేనండి, సులువుగా మనకి ఈ స్పెషల్ రైస్ ఐటమ్ రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకునే ఒక స్పెషల్ రైస్ ఐటమ్ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి కనుక ఈ విధంగా మీరు ఎప్పుడు ట్రై చేసి తినకపోతే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని చూసి ఖచ్చితంగా చేసుకుని తినండి, చాలా నచ్చుతుంది మీ అందరికీ కూడా. సో ఈ రెసిపీ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వార్చేసుకున్న రైస్ అండి. ఇది వార్చేసుకున్న రైస్లోని 1 టీ స్పూన్ గీ వేసుకుని కలిపేసుకుని చల్లార పెట్టుకోవాలి. ఇది ఆ రైస్ అనమాట. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు కారం వేస్తున్నానండి. అలాగే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కారం వేసుకుని చక్కగా మనం రైస్ని కలిపేసుకోవాలి. కొత్త కారంతో చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కారం కారంగా ఏమైనా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రైస్ అంతా కూడా చక్కగా ఇలాగా కారం సాల్ట్ పట్టేటట్టుగా కలిపేసుకోవాలండి. మీరు రైస్ ఉడికించుకున్న తర్వాత ఉడికించుకుని వార్చేసుకున్న వెంటనే, కుక్కర్ అన్నం కాకుండా వార్పన్నం అయితేనే బాగుంటుందండి. వార్చుకున్న వెంటనే వేడి వేడిగా ఉన్న రైస్లోనే నెయ్యి వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెయ్యి ఎలా వేసుకుంటే కనుక సాఫ్ట్గా ఉంటుంది అనమాట. రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ సాఫ్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు చూసారు కదండి, సాల్ట్ కారం వేసి చక్కగా రైస్ అంతా కూడా మనకి ఇలా కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయింది కదండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయినాక కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిర్చి మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఆల్రెడీ మనం కారం వేసాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర అర టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఈ నువ్వులు అప్పుడే వేయొద్దండి, లాస్ట్లో వేసుకోవాలి. పల్లీలు చక్కగా వేగిపోయినాక లాస్ట్లో నువ్వులు వేసుకోవాలి.
ఇప్పుడు వేసినటువంటి పోపు సామానం అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే లైట్గా దోరగా చక్కగా మనకి పల్లీలన్నీ చక్కగా వేగిపోయేటట్టుగా మనం వేయించుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు నేను నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కూడా మనకి ఆయిల్లో చక్కగా వేగిపోవాలి. నువ్వులు వేసుకుంటే ఆ పంటికి అది తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు వేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసేసేయచ్చు. దీంట్లో కావాలంటే కనుక పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చండి. పచ్చెనపప్పు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు సామానం అంతా చక్కగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి ఈ రైస్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇది చక్కగా కారం సాల్ట్తోని రైస్ చక్కగా ఊరుందండి నెయ్యితోని. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా మనం కడాయిలోకి వేసేసుకుందాం. కడాయిలోకి రైస్ అంతా చక్కగా వేసేసుకుని ఒకసారి మనం ఆల్రెడీ కారం పచ్చికారం వేసాం కదండి, సో ఆ కారం వాసన పచ్చి వాసన అంతా పోయే వరకు చక్కగా ఇలా వేయించేసుకోవాలి. అలాగే మన పోపు సామానం అంతా కూడా రైస్కి చక్కగా పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే టైంలో మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. మీరు ముందు వేసినప్పుడు సాల్ట్ ఒకవేళ సరిపోలేదనుకోండి, ఇప్పుడే కొంచెం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇది లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు కారంగా తినాలనిపిస్తే, ఇంట్లో ఏమీ లేకపోతే ఇలా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ రైస్ ఐటమ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. సో చూసారు కదండి, ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా రైస్ అన్నది పచ్చివాసన పోయే వరకు, కారం పచ్చివాసన పోయే వరకు వేయించేసాను. అంతేనండి, సులువుగా మనకి ఈ స్పెషల్ రైస్ ఐటమ్ రెడీ అయిపోయింది. స్పైసీ స్పైసీగా చక్కగా నాలుక అలా చక్కగా తగులుతూ స్పైసీనెస్ అనేది చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అది కూడా ఏంటంటే మనం బయట కొన్న కారంతో చేసుకుంటే అంత రుచి ఉండదండి. ఆడించినటువంటి కొత్త కారం వచ్చినప్పుడు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.